V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream Media. So cervical cancer ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపిస్తున్న పేరు ఇది. ప్రధాన కారణము శానిటరీ నాప్కిన్స్ అని చెప్తూ ఉన్నారు. మరి దీని గురించిన వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
మేడం, జనరల్గా విమెన్ హెల్త్ గురించి మాట్లాడితే రకరకాల ఇష్యూస్ అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సో ఈ మధ్య కాలంలో ఏంటంటే ఈ సర్వైకల్ క్యాన్సర్ చాలా ప్రధానంగా వినిపిస్తుంది. అయితే దీనికి కారణం మనం వాడే శానిటరీ నాప్కిన్స్ అని చెప్తూ ఉన్నారు. అంటే ఏంటి మేడం ఓవరాల్గా దీని గురించి?
శానిటరీ నాప్కిన్స్ కూడా ఒక కారణం.
హ్మ్.
సర్వైకల్ క్యాన్సర్కి అదొక్కటే కారణం కాదు, అది కూడా ఒక మేజర్ రోల్ అనేది ఉంది శానిటరీ నాప్కిన్స్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రకరకాల కంపెనీస్ వచ్చినాయి శానిటరీ, అంటే ఎక్కువ అవర్స్ మీరు ఉండేటట్టుగా నాప్కిన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఎక్స్పెన్సివ్ కూడా అలానే ఉన్నాయి.
హ్మ్.
హైజీన్ అని చెప్పేసి వాటికి వాడే కెమికల్స్, డయాక్సిన్ అని ఒకటి ఉంటుంది, అది ఒక రకమైన బ్లీచ్ మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ఎప్పుడైతే ఆ నాప్కిన్స్ తయారు చేసేటప్పుడు దాన్ని ఆ బ్లీచ్లో క్లీన్ చేస్తారు.
హ్మ్.
తర్వాత పెస్టిసైడ్స్ కూడా ఉంటాయి దీంట్లో.
ఓకే.
పెస్టిసైడ్స్ ఎలా ఉంటాయి అంటే ఆ కాటన్ ఏదైతే కాటన్ మనకు వస్తుందో ఆ కాటన్ వాళ్ళు అది పెంచడానికి, ఆ పంట పండడానికి దానికి చాలా చాలా అంటే హై పవర్ ఉన్న పెస్టిసైడ్స్ వాడతారు వాటికి.
హ్మ్. హ్మ్.
సో అది కూడా చాలా ఇందులో మెయిన్ రోల్ ఉంది. అది కాకుండా ఆర్టిఫిషియల్ పర్ఫ్యూమ్స్ ఉంటాయి ఇందులో.
హ్మ్.
ఈ మూడు చాలా చాలా ఈ స్ట్రాంగ్ కెమికల్స్ అని చెప్పాలి ఇవి.
హ్మ్. హ్మ్.
ఈ కెమికల్స్ ద్వారా ఎక్కువసేపు పెట్టుకోవడం అంటే మీరు త్రీ అవర్స్ అయినా మీకు ప్రాబ్లం ఉండదు, four hours, six eight hours, six hours అంటే చేంజ్ చేసుకోవడానికి అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతసేపు కూడా మీరు అది లీక్ అవ్వకుండా మీకు లీక్ అవ్వకుండా ఎక్కువసేపు ఉంటుంది అనేవి యాడ్స్ చూస్తూ ఉంటాం మనం.
యూజ్ చేయొచ్చు అనేది. ఆ! హ్మ్.
ఏ నాప్కిన్ అయినా సరే అంత ఎక్కువసేపు పెట్టుకోకూడదు.
హ్మ్.
ప్యాడ్స్ ఏదైనా సరే మీరు అంటే కొంతమందికి ఎక్కువ అవుతుంది, కొంతమందికి తక్కువ అవుతుంది, దానిని బట్టి కొంతమందికి చాలా తక్కువ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో రోజుకి వాళ్ళు ఒక టూ నాప్కిన్స్ కన్నా టూ త్రీ కన్నా మ్యాక్సిమం అవసరం ఉండకపోవచ్చు.
హ్మ్.
అయినా కూడా తక్కువైనా కూడా ఎక్కువ అవ్వట్లేదు అన్నా కూడా మీరు ఖచ్చితంగా ఒక టూ త్రీ అవర్స్ లోపలనే నాప్కిన్ అనేది చేంజ్ చేసుకోవాలి.
హ్మ్.
ఎక్కువసేపు ఉంటుంది నాకేం లీక్ అవ్వదు అని చెప్పేసేసి ఎక్కువ అవర్స్ ఉంచకూడదు.
హ్మ్.
ఎక్కువ అవర్స్ ఉంచడం వల్లనే ప్రాబ్లం అనేది వస్తుంది. అంటే మళ్ళీ ఫ్రెష్ది అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి.
హ్మ్.
అంటే ఫ్రెష్గా ఉండాలి, వెట్గా ఎక్కువసేపు ఉండొద్దు.
హ్మ్. హ్మ్.
వెట్గా ఎక్కువసేపు ఉండడం వల్ల ఈ పెస్టిసైడ్స్, ఈ బ్లీచ్ ఏదైతే ఉందో, ఈ ఆర్టిఫిషియల్ పర్ఫ్యూమ్స్ ఇవన్నీ కూడా లోపలికి అబ్జార్బ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మనకి వెట్ అవ్వగానే, మనకి బాగా వెట్ అయిపోయింది ఇంకా అనేటప్పుడు చేంజ్ చేసుకుంటే ఆ, అది చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటి అంటే ఎలా చేసినా కూడా ఈ నాప్కిన్స్, ఇప్పుడు వచ్చే నాప్కిన్స్ అన్నీ కూడా ఆ, ఇబ్బందికర కెమికల్ బేస్డే అవి.
హ్మ్. Chemical బేస్డే. హ్మ్.
ఆ, ఎందుకంటే ఇంతకు ముందు వచ్చేటప్పుడు నాప్కిన్స్ ఎలా ఉండేవి అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చాలా ఆ, ఎక్కువ ఉండేదన్నమాట.
హ్మ్.
అంటే ప్యాడ్ థిన్ లాగా ఉండేది కాదు, కనీసం వన్ ఇంచ్ ప్యాడ్ ఉండేదన్నమాట.
హ్మ్.
ఇంత ప్యాడ్ మనకి ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అలా లేదు.
హ్మ్.
అసలు ప్యాడ్ అంటే జస్ట్ ఇలా మనం చూస్తే ఒక లేయర్ లాగా అనిపిస్తుంది అనమాట.
హ్మ్.
అంటే దాన్ని బాగా కంప్రెస్ చేస్తారు, కంప్రెస్ చేసి దాన్ని వస్తుంది.
హ్మ్.
ఇలా చేయడం వల్ల వాళ్ళు అలా చేసినప్పుడు కూడా ఆ, కొన్ని కెమికల్స్ వాడాల్సి ఉంటుంది దాంట్లో, అట్లా మొత్తం కంప్రెస్ అయ్యి ఒకటే షీట్ లాగా రావడానికి.
హ్మ్. హ్మ్.
సో ఇది కూడా ఒక కారణం.
హ్మ్.
ఆ, ఇప్పుడు ఏ ప్యాడ్స్ కూడా అన్ని కంపెనీస్ కూడా చాలా థిన్గా ఉంటేనే ఇష్టపడుతున్నారు కాబట్టి అవే తయారు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ, అంత థిన్గా ఉండకూడదు, అది ఒకటి. మరి దీనికి ఏంటి ఆల్టర్నేట్ ఏంటి అసలు? మరి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని, ఇచ్చింగ్ కూడా, ఇన్ఫెక్షన్స్ కూడా, ఓన్లీ క్యాన్సర్ అని కాదు, ఫస్ట్ ఇన్ఫెక్షన్స్ కూడా తరచూ యూరినరీ ట్రా ఇన్ఫెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
యూరినరీ ఇన్ఫెక్షన్స్ జనరల్గా ఇప్పుడు ఏం చెప్తారంటే ఆ పీరియడ్స్ ముందు లేకపోతే పీరియడ్స్ తర్వాత అనేది కామన్ అయిపోయింది అనేది అంటారు.
హ్మ్.
ఎందుకు కామన్ అయింది అని అంటే ఈ ప్యాడ్స్ వల్ల. ఈ ప్యా అంటే కొంత అందరికీ రాకపోవచ్చు, కొంతమందికి చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది, పాపం చాలా సఫర్ అవుతారు పిల్లలు. ఆ, మరి తప్పదు, ఇంకా వేరే ఆల్టర్నేట్ తెలియదు కదా.
హ్మ్.
సో అవి ఉన్నవే ఉన్న కంపెనీసే వాళ్ళు వాడుతూ ఉంటారు. వాడినప్పుడు అది వాళ్ళకు చాలా మందికి పడదు. పడినప్పుడు వాళ్ళు ఏం చేసినా కూడా ఇంకా అది పడదు. ర్యాషెస్ రావడం, ఆ, ఈ ఇరిటేషన్ రావడం, ఇన్ఫెక్షన్స్ రావడం, యూరిన్ ఇన్ఫెక్షన్ రావడం, మళ్ళీ దానికి వీళ్ళు ప్రతిసారి పీరియడ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ దానికి మెడిసిన్స్ వాడడం, అప్లికేషన్ క్రీమ్స్ కానీ లేకపోతే యాంటీబయాటిక్స్ లాంటివి కానీ ర్యాషెస్ కానీ వాటికి వాడాల్సి వస్తుంది.
హ్మ్. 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 యూటీఐ అనేది నిజంగా అసలు ఏ కారణం చేత వస్తుందో తెలియని పరిస్థితి ఉంది చాలా మందిలో ఇప్పుడు. ఆ!
యూటీఐ కంపల్సరిగా మనం ఎక్కడైనా బయట టాయిలెట్స్ యూజ్ చేసినప్పుడు ఎక్కువసేపు మనం ఆపుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ, బయటికి టాయిలెట్స్ క్లీన్గా ఉండవు కాబట్టి ఆ, వెళ్ళరు.
హ్మ్. హ్మ్.
వెళ్ళకుండా చాలాసేపు ఆపుకుంటారు, వాటర్ తాగకుండా త- బయట తిరిగేవాళ్ళు ముఖ్యంగా. మనకి ఎక్కడ టాయిలెట్స్ నీట్గా మెయింటెనెన్స్ అని ఈవెన్ కాలేజెస్లో, స్కూల్స్లో ఎందుకు హైజీన్గా ఉండవు అంటే వీళ్ళకి పిల్లలకి ముందు ఫస్ట్ చిన్నప్పటి నుంచి నేర్పించాలి.
హ్మ్. హ్మ్.
ఆహ్, మనం నర్సరీలోనే వెజిటబుల్స్ నేమ్స్ నేర్పిస్తారు.
హ్మ్.
తర్వాత అన్నీ నేర్పిస్తారు కదా!
హ్మ్.
టాయిలెట్ కీన్స్ క్లీనింగ్ కూడా పిల్లలకి అంత చిన్నప్పుడు నేర్పించాలి.
హ్మ్.
How to clean, how to use ఎట్లా చేయాలి. ఇప్పుడు అందరికీ కమోడ్సే, వెస్టర్న్ స్టైల్ అవే కమోడ్సే ఉంటున్నాయి కదా! ఏదైనా సరే మనం యూజ్ చేసిన తర్వాత దాన్ని ఎలా క్లీన్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు వేరే దగ్గర అయితే ఆహ్, స్కూల్స్‌లోనే ఆ టిష్యూ పెట్టి ఎలా క్లీన్ చేయాలి అనేది నేర్పిస్తారు.
హ్మ్.
మన దగ్గర ఎలా ఉంటదంటే టాయిలెట్ క్లీన్ మనం వెళ్ళిన తర్వాత దాన్ని ముట్టుకోకూడదు అనే కాన్సెప్ట్.
హ్మ్. అవును.
ఎందుకు ముట్టుకోకూడదు అంటే మన ముందు వాళ్ళు కూడా అట్లా చేసి పెడతారు.
హ్మ్.
కాబట్టి మనం ముట్టుకోకూడదు అని. అది ఎంత క్లీన్‌గా మనం మనం పెట్టాలంటే నెక్స్ట్ వాళ్ళు కంఫర్టబుల్‌గా కూర్చొని మళ్ళీ వాళ్ళు కూడా చేసి వెళ్ళేటట్టుగా మనం పెట్టాలి కదా! ముందు యూజ్ చేసిన వాళ్ళు పెట్టాలి.
హ్మ్.
ఈ కాన్సెప్ట్ మనం ఇంట్లోనే నేర్పించాం పిల్లలకి, చిన్న పిల్లలకి. ఆహ్, స్కూల్స్‌లో కూడా అలాంటిది నేర్పించాం మనం. ఇంట్లో కూడా చెప్తూ ఉండాలి. ముఖ్యంగా ఈ టాయిలెట్స్ వలన, ఆహ్, ఈ హైజీన్‌గా ఉండడం వల్ల తొందరగా ఇన్ఫెక్షన్స్ అనేవి వచ్చేస్తాయి. తర్వాత ప్యాడ్స్ వలన, ఈ శానిటరీ ప్యాడ్స్ వలన కూడా ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మేడం. సో, మరి ఏం చేయాలి? మరి ఈ ప్యాడ్స్ వాడకూడదు, ఏం చేయాలి అంటే ఇప్పుడు మనకి సిలికాన్‌తో తయారు చేసిన మెన్స్ట్రువల్ కప్స్ అని వస్తున్నాయి.
హ్మ్.
అవి అనుకుంటారు ఆ కప్స్ ఎట్లా, అది లోపల ఎట్లా పెట్టుకుంటాము అని.
హ్మ్.
అందులో సైజెస్ ఉంటాయి.
హ్మ్.
Medium, large, X L, normal, L అలా ఉంటాయి. వాళ్ళు ఎవరు కంఫర్టబుల్ అవి ఆ సైజెస్ పెట్టుకోవచ్చు.
హ్మ్.
జస్ట్ మీకు ఫస్ట్ టైం మీకు కొంచెం కొత్తగా అనిపిస్తుంది అంతే, అంతకు మించి ఏమి ఉండదు. ఒక్కటి రెండు సార్లు మీరు ఆ కప్స్ పెట్టుకున్నట్టయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
హ్మ్.
అది ఎప్పుడప్పుడు మంచిగా క్లీన్ చేసేసి మళ్ళీ అది పెట్టేసుకోవచ్చు అన్నమాట.
హ్మ్.
దీని వలన ప్యాడ్స్ ఎక్కువ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. తర్వాత అది సిలికాన్తో చేస్తారు లోపల కాబట్టి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి ఏమీ రావు.
హ్మ్.
కరెక్ట్ సైజ్ కనుక వాడితే హైజీన్గానే ఉంటుంది. ఇంకోటి, మనం ఈ ప్యాడ్స్ వాడిన తర్వాత బయట పడేస్తాం, దాన్ని ప్యాక్ చేసి మనం బయట పడేస్తాం.
హ్మ్.
ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇది తయారవడం వల్ల, ఈ శానిటరీ నాప్కిన్స్ వల్ల మీకు ఎర్త్లో అబ్జార్బ్ కావట్లేదు.
హ్మ్. హ్మ్.
అది కూడా ఒక ప్లాస్టిక్ పదార్థమే. అబ్జార్బ్ అవ్వకుండా అది నేచర్కి, ప్రకృతికి అంతా మనం హాని చేస్తున్నట్టే.
హ్మ్.
అందుకని ఇప్పుడు ఉన్నాయి న్యాచురల్గా బ్యాంబూస్తో తయారు చేసిన నాప్కిన్స్, బనానా అది వాటితో స్టెమ్తో చేసిన నాప్కిన్స్ అవన్నీ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. బ్లీచ్ చేయనివి. ఆ!
బ్లీచ్ చేయనవి ఇలా న్యాచురల్ నాప్కిన్స్ వస్తున్నాయి, కానీ ఎక్స్పెన్సివ్.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు రెగ్యులర్గా ఇప్పుడున్న బాగా ఫేమస్ బ్రాండ్స్ ఎంత ఉన్నాయో అవి కూడా అంతే ఉన్నాయి. కానీ చాలామందికి అది కూడా ఎక్కువ రేటుగానే అనిపిస్తుంది చాలామంది పిల్లలకి.
హ్మ్. హ్మ్.
నేనేం చెప్తానంటే వాళ్ళకి మెన్స్ట్రువల్ కప్స్ చాలా చాలా మంచిది.
హ్మ్.
అలాగే టాంపూన్స్ ఉంటాయి.
హ్మ్.
టాంపూన్స్ అనేది చిన్నది ఇంతే ఉంటుంది, ఒక టూ ఇంచెస్ ఇంతే ఉంటుంది అనమాట.
హ్మ్.
అవి అవి ఏంటంటే మన నాప్కిన్స్ అంత ప్రమాదకరమైన ఏముండవు, తక్కువ ఉంటాయి.
తే హ్మ్.
దాంట్లో కూడా ఉంటుంది కానీ చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్.
అదేంటంటే అది కొంచెం లోపల వెజైనా లోపలికి కొంచెం పెట్టుకోవాలన్నమాట.
హ్మ్.
అది కూడా చా అది కూడా మంచిది.
హ్మ్.
కానీ అన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ మెన్స్ట్రువల్ కప్, ఈవెన్ మనకి ఎకనామికల్గా కూడా, ఎందుకంటే ఇది రీయూజ్ చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
దీన్ని మళ్ళీ how to wash, మంచిగా హాట్ వాటర్లో మంచిగా వాష్ చేసుకుని దాన్ని డ్రై చేసుకుని మళ్ళీ దాన్ని మనం పక్కన పెట్టుకుంటే దాన్ని మీరు కొన్ని మంత్స్ యూజ్ చేయొచ్చు ఆ కప్పుని.
హ్మ్.
కొన్ని కొన్ని ఇప్పుడు ఇంకా కొత్తగా వచ్చినాయి అయితే మీకు సిక్స్ మంత్స్ వన్ ఇయర్ కూడా యూజ్ చేయొచ్చు అన్నమాట.
హ్మ్.
ఇవి ఏంటి అంటే ఒకసారే ఇన్వెస్ట్మెంట్, ఒకసారి కూడా తక్కువే ఉంటుంది మీకు, నాప్కిన్స్ కన్నా కూడా తక్కువ ఉంటుంది మీకు మనీ విషయంలో కానీ లేకపోతే హెల్త్ విషయంలో కానీ.
హ్మ్. హ్మ్.
This the best cups అలవాటు చేసుకోవడం అనేది. ఇంకా క్యాన్సర్ అనేది ఖచ్చితంగా ఈ నాప్కిన్స్ వలన ఎక్కువగా తొందరగా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే యంగ్స్టర్స్లోనే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దీనికి ప్రత్యామ్న ప్రత్యామ్నాయం ఏంటి అంటే మనం కాటన్ కొని తెచ్చుకుని మనం ఇంట్లో తయారు చేసుకున్న ఆ కాటన్ కూడా బయట వచ్చిందే కదా, క్లాత్ కూడా ఒకటి మనం యూజ్ చేయొచ్చు.
హ్మ్.
కానీ క్లాత్ కూడా అక్కడ ఏమవుతుంది అని అంటే సరిగ్గా మనం ఆ వాషింగ్ విధానం సరిగ్గా బాగోకపోతే రీయూజ్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది.
హ్మ్. హ్మ్. మళ్ళీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్.
ఒకప్పుడైతే దాన్ని స్టెరిలైజ్ చేసేవాళ్ళు.
హ్మ్.
మనకి ఊర్లో చక్కగా మనకి బట్టలు ఉతికేవాళ్ళు, చాకలి వాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు కొన్ని సోడా అవన్నీ వేసి మంచిగా దాన్ని బాయిల్ చేసి, న్యాచురల్ ఇది చేసి మంచిగా బాయిల్ చేసి దాన్ని ఒక ప్రొసెస్ చేసి అది సపరేట్గా అంతా డ్రై చేసి అవన్నీ చేసేవాళ్ళు అప్పట్లో.
హ్మ్. అది న్యాచురల్ సాల్ట్. ఆ! హ్మ్.
కానీ రీయూజ్ చేసేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు రీయూజ్ చేయడానికి అసలు అంత ఓపిగ్గా దాన్ని వాష్ చేయడం అలాంటివి అనేది ఇప్పుడున్న పిల్లలకైతే అసలు చాలా కష్టమైన విషయం.
హ్మ్. హ్మ్.
అలా చేసుకోగలిగి ఉంటే రీయూజ్ చేయొచ్చు.
హ్మ్.
అన్ని సీజన్లోనూ కుదరదు, దానికి మంచి ఎండ కావాలి. ఇప్పుడు మనకి స్టెరిలైజేషన్ ఇవి కూడా వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఇవన్నీ కొంచెం కష్టంతో కూడుకున్న పని. దానికన్నా కన్నా నేనైతే అడ్వైజ్ చేస్తాను ఈ సిలికాన్ మెన్స్ట్రువల్ కప్స్.
హ్మ్.
ఫస్ట్ మనకి ఎలా ఉంటుందా ఉండదా అని అనిపిస్తుంది.
హ్మ్.
దాంట్లో how to use అన్నీ ఉంటాయి, దాన్ని చాలా కంఫర్టబుల్గా పెట్టుకోవచ్చు.
ఎస్ మ్యామ్, ఇప్పటి వరకు మరి అ- అదొకటే ఆప్షన్ అని తెలిసి అద్- అదే యూస్ చేసి ఉన్నారు. చాలామందికి రకరకాల ఇన్ఫెక్షన్స్ ఆల్రెడీ వచ్చున్నాయి, వ- వస్- వస్తున్నాయి కూడా. సో అంటే జనరల్గా వెజనల్ హెల్త్ ఎలా మనం మెయింటైన్ చేయాలి?
మెయిన్ వెజైనల్ హెల్త్, ఇప్పుడు వెజైనల్ హెల్త్ హైజీన్ ఎక్కువ మంది ఈ వెజైనల్ డియోడ్రెంట్స్ అని, తర్వాత ప్యా ప్యాడ్స్ అంటే రోలర్స్ అని చెప్పేసి, తర్వాత అక్కడ వాడే పెర్ఫ్యూమ్స్, ఇవి చాలా హై, చాలా పెద్ద పెద్ద కంపెనీస్ వీటిని మార్కెటింగ్ చేస్తున్నారు.
హ్మ్.
నేనేం చెప్తాను అంటే అసలు అట్లాంటివి వాడాల్సిన అవసరమే లేదు. మీరు ఎప్పుడూ కూడా అక్కడ డ్రైగా ఉండాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. మనం స్నానం చేసేటప్పుడు క్లీనింగ్ చేసుకోవడం, న్యాచురల్గా క్లీన్ చేసుకోవడం అది మంచి పద్ధతి. మే- ఆ డ్రైగా కనుక ఉంచుకుంటే ప్రతిసారి మనం వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఆ, ఖచ్చితంగా మామూలుగా వాటర్తో వాష్ చేసుకుని డ్రైగా తుడుచుకోవాలి. చాలా మంది ఏం చేస్తారంటే వాష్ చేసుకుని వచ్చేస్తారు అంతే. సో అట్లా ఉండడం వల్ల, అక్కడ తడిగా ఉండడం వల్ల తొందరగా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి, కంటిన్యూస్గా తడిగా ఉంటాయి. కాబట్టి డిశ్చార్జ్ అవుతున్నప్పుడు చాలామంది ఇంకోటి ఏంటంటే వైట్ డిశ్చార్జ్ అని పెద్దగా పట్టించుకోరు. అది ఏదో స్మెల్ వచ్చే వరకు, లేకపోతే ఆ, బాగా ఏదైనా పెయిన్ వస్తేనో ఇబ్బంది పడితే తప్ప డాక్టర్ దగ్గరికి వెళ్ళరు. అంటే ఎక్కువ ఆ, ఇది అవుతున్నప్పుడు, కంటిన్యూస్గా అవుతున్నప్పుడు, ఇప్పుడు మనకు మంత్లో ఆ ఓవులేషన్ పీరియడ్లో అవుతుంది, that's a natural, అదేమి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అలా కాకుండా ఎప్పుడు ఎక్కువ అవుతుంది, ఎప్పుడు ప్యాంటీస్ తడిగా ఉంటున్నాయి, తర్వాత కొంచెం స్మెల్ అనిపిస్తుంది, కొంచెం కలర్ వేరేలాగా అనిపిస్తుంది, లేకపోతే కొంచెం ఇచ్చింగ్ వస్తుంది, ఇవన్నీ ఇలాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. వెళ్ళి జనరల్గా ఎందుకు వస్తుంది, ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, నార్మల్గా ఏదో ఆ, ఊరికే చిన్న దాంతోనే పోతుంది, అలాంటి కనుక ఉండి అలాంటి ఉంటే ఫస్ట్ అదే డ్రైగా ఉంచుకోవడం, ప్రతిసారి వాష్రూమ్కి వెళ్ళినప్పుడు క్లీన్గా ఉంచు. వా ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే స్ప్రేస్ చేసుకోవడం, అప్లై చేసుకోవడం, చాలా స్ట్రాంగ్ క్రీమ్స్ వచ్చినాయి ఇప్పుడు. ఆ క్రీమ్స్ ఈవెన్ అండర్ ఆర్మ్స్ కూడా ఇవి వాడడం వల్ల స్కిన్ అంతా కూడా మొత్తము ఇప్పుడు మీకు అసలు నల్లగా ఉండే అవకాశాలు లేదు. నల్లగా ఎందుకు అవుతుంది, అలా పిగ్మెంట్ లాగా ఎందుకు అవుతుంది అంటే నీ బాడీలో టాక్సిన్స్ ఎక్కువైన ఉన్నప్పుడు, నువ్వు హైజీన్గా లేనప్పుడు, అంటే శుభ్రంగా లేనప్పుడు, తర్వాత ఓవర్ వెయిట్లో ఉన్న వాళ్ళకి, ఇంకా కొంచెం లివర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, ఇలా కొన్ని ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళకి ఈ అండర్ ఆర్మ్స్ ఇక్కడ నల్లగా అయిపోవడం, ఈ మెడల దగ్గర ఇవన్నీ ఉంటాయి. అట్లాంటి వాళ్ళు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి అని అంటే చక్కగా అసలు శనగపిండి చాలా బాగా ఉపయోగపడుతుంది. శనగపిండిలో కాస్త కొంచెం పసుపు వేసుకుని, కాస్త వేపాకుని వేప పొడి వేసుకుని కొంచెం కలిపి పెట్టేసి, మన నలుగుపిండే, నలుగుపిండి అంటాం కదా, నలుగుపిండి అట్లా పెట్టేసుకుని కనీసం వారానికి ఒకసారైనా మంచిగా ఆ పిండితో కనుక కడుక్కుంటే చాలా మంచి ఇది మాట. వేపాకు. అందుకే మేము నేనేం చెప్తానంటే మనం హైజీన్గా ఉండాలంటే ప్రతి ఆ, ఆడవాళ్ళు ఉన్న ఇంట్లో ఆ, వేపాకులు, వేపాకు ఉంటుంది కదా, ఆ వేపాకు అన్ని అన్ని వేపాకులు అన్ని వేపాకులు తెచ్చుకుని కొంచెం కడిగేసేసి అవి ఆ ఒక రెండు లీటర్ నీళ్ళల్లో బాగా మరగబెట్టాలి.
ఆ, ఒక రెండు లీటర్లు నీళ్లు పోసామనుకోండి, ఒక లీటర్ నీళ్ళు అయ్యే వరకు మ- సగం మరగబెట్టేసి తర్వాత మంచిగా వడపోసేసి ఆ వడపోసిన ఆ వాటర్ని కొంచెం ఒక బాటిల్లో పెట్టుకుని మనం వాష్రూమ్లో పెట్టుకోవాలి. ఆ నీళ్లు ఎక్కువ రోజులు ఏమి ఉంచొద్దు. ఆ నీళ్లు ఒక బాటిల్ పెట్టుకున్నారనుకోండి, ఒక లీటర్ బాటిల్ పెట్టుకుంటే మీకు కొన్ని రోజులు వస్తుంది. అది అయిపోగానే మళ్ళీ ఫ్రెష్గా చేసుకోండి. అది వాష్రూమ్లో పెట్టుకుని ప్రతిసారి మీరు వాష్ చేసుకున్నప్పుడు లాస్ట్ ఆ వాటర్తో మామూలుగా వాష్ చేసుకుని తర్వాత ఆ, మంచిగా డ్రై చే తుడుచుకుంటే మీకు ఇన్ఫెక్షన్స్ అనేవి రావు. ఒకవేళ టెస్ట్ చేస్తే ఏమీ ఉండదు, కానీ ఇచ్చింగ్ ఉంటూ ఉంటుంది అనమాట, ఇరిటేషన్గా అనిపిస్తుంటుంది. అట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. అలాగే ఈ నాప్కిన్స్ పెట్టుకుంటాం కదా పీరియడ్స్ టైంలో, ఈ పీరియడ్స్ టైంలో నాప్కిన్స్ పెట్టుకునేటప్పుడు, నాప్కిన్స్ చేంజ్ చేసుకున్నప్పుడు ఆ వాటర్తో ఒకసారి లాస్ట్ ఒక్కసారి వాష్ చేసేసుకుని తర్వాత మళ్ళీ ట్రై మనం ప్యాడ్స్ కనుక యూజ్ చేస్తే ఇచ్చింగ్ రావడము, తొందరగా ఇన్ఫెక్షన్స్ రావడం, ఈ ఈ అంటే ఫ్యూచర్లో మనకేమన్నా ఇలాంటి క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా తగ్గుతాయి. ఇప్పుడు చాలా మంది మాకు వేరే ఆప్షన్ లేదండి, ఈ ప్యాడ్సే వాడాలి, ఈ ప్యాడ్సే వాడుతున్నాం కానీ ఎలా ఇప్పుడు అని అనుకుంటే ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆ ప్యాడ్స్ వాడుతుంటే నేను చెప్పిన వాటర్ ఏమీ కలపక్కర్లేదు, ఒట్టి వేపాకు వడపోసేసేయాలి. చక్కగా వడపోసుకుని ఒక గ్లాస్ సీసాలో, ప్లాస్టిక్ బాటిల్స్లో పెట్టొద్దు, గాజు సీసాలో కనుక పెట్టుకుని బాత్రూంలో పెట్టుకుని ఈ పీరియడ్స్ టైంలో మనం ఆ వాటర్తో లాస్ట్లో వాష్ చేసుకుని చక్కగా అది యూజ్ చేస్తే కూడా మీకు ఇచ్చింగ్ కానీ ఇరిటేషన్స్ కానీ అవి ఆ కెమికల్స్ వలన మీకు ఇబ్బందులు బాగా తగ్గిపోతాయి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. అయితే నేను మీది ఒక వీడియో చూసాను, దాంట్లో వెల్లుల్లిపాయ టిప్ అనేది చాలా బె- బాగా చెప్పారు. అది ఏంటి మ్యామ్ ఒకసారి?
అది ఈస్ట్ ఇన్ఫెక్షన్. అంటే ఈస్ట్ ఇన్ఫెక్షన్ అంటే ఏంటంటే ఆ, చాలా మందికి మన ఆ, కొంచెం కొంచెము ఎలా ఉంటుందంటే ఆ, మీగడలాగా అన్నమాట, తెల్లగా ఆ, ముక్క ముక్కల కింద ఆ డిశ్చార్జ్ ఉంటుంది అన్నమాట. అది ఏదో పాలు విరిగిపోయినట్టుగా అలా ఉంటూ ఉంటుంది, అది అవుతూ ఉంటుంది. దానికి చాలా హై యాంటీబయాటిక్స్ వేసుకుంటారు అది తగ్గడానికి. కొంతమంది వాడినప్పుడు తగ్గుతుంది, మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది. సో ఇది జనరల్గా చాలా మందికి ఒక థర్టీ ఇయర్స్ దాటిన వాళ్ళలో ఫార్టీ ఫిఫ్టీస్ అంటే ఫార్టీస్లో థర్టీ ఫార్టీస్లో ఉన్న వాళ్ళు ఎక్కువ ఈ ప్రాబ్లం ఉంటుంది. అంటే దానికి న్యాచురల్గా మనం ఇవేం వాడకుండా న్యాచురల్గా ఏంటి అని అంటే వెల్లుల్లిపాయ చాలా బాగా పనిచేస్తుంది. వెల్లుల్లిపాయ ఒక్క రేఖ ఒలిచి దానికి దారము సూది దారం ఎక్కించి ఆ వెల్లుల్లిపాయని ఆ, గుచ్చి అంత దారము బయటికి వదిలే వదిలేసేయాలన్నమాట. ఆ దారం ఇంత ఉండాలి.
అది టాంపూన్స్ ఎట్లా పెట్టుకుంటాము మెన్స్ట్రువల్ పీరియడ్స్లో, అలానే ఆ వెల్లుల్లిపాయని ఇట్లా పట్టుకుని కూర్చుని వెజైనా లోపలికి కొంచెం, అంటే మరీ లోపలికి ఏం అవసరం లేదు, ఆ వెజైనాలోకి వెళ్ళేలా అంటే ఒక just one and half inch లోపలికి, టూ ఇంచెస్ అంతే.
హ్మ్. హ్మ్.
అక్కడ పెట్టుకుని వదిలేయాలి. ఈ ఈ థ్రెడ్ ఉంటుంటుంది కదా, ఈ దారం బయటకు ఉంటుంది, అదేం చేయ అలా ఉండాలి అది అంతే.
హ్మ్.
అది అలా ఒక ఫైవ్ అవర్స్ ఒక సిక్స్ అవర్స్ అట్లా కనుక పెట్టుకుంటే మీకు ఈ ఇన్ఫెక్షన్ చాలా తొందరగా తగ్గిపోద్ది. ఒక రెండు మూడు రోజులు అలాంటి ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు పెట్టుకుని తర్వాత ఆ దారంతో మనం దారం మెల్లగా తీసేస్తే దారంతో పాటుగా అది వచ్చేస్తుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
దారం ఎందుకు పెడుతున్నామంటే అది తీయడానికి ఈజీగా ఉండడానికి దారం పెడుతున్నాం దానికి.
హ్మ్.
దీనివల్ల పర్టికులర్గా ఈస్ట్ ఇన్ఫెక్షన్స్కి ఇది ఇది చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్.
అంటే ఈ ప్రాబ్లమ్స్ ఎప్పుడూ ఉన్నాయి, దీనికి మెడిసిన్స్ అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, దీనికి కొత్తగా వచ్చే ఏం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి ఒక్కొక్కసారి మనం అంత హై యాంటీబయాటిక్ యాంటీబయాటిక్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
ఈ చిన్న దాంతోనే మీకు కంట్రోల్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఎక్కువ సార్లు వాడాల్సి వచ్చినప్పుడు ఎక్కువ రోజులు మనం యాంటీబయాటిక్స్ వేసుకోవాలి అంటే కుదరదు.
హ్మ్.
సో అలాంటప్పుడు మధ్యలో ఈ ఇది కూడా చేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, తొందరగా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. సో నాప్కిన్స్ అనేవి వాడుతూ ఉన్నారు. సో శానిటరీ ప్యాడ్స్ వా వాడడం వల్ల రకరకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయని చెప్తున్నారు. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, ఎలర్జీస్, ఇంకా సర్వైకల్ క్యాన్సర్ ఇలాంటివి వస్తూ ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు. సో దాని బదులుగా మీరు చాలా చక్కగా చెప్పారు. ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయి, వాటిని వాడుకోవాలని కోరుకుందాం. ఇంకా వెజనల్ హైజీన్ ఎలా మెయింటైన్ చేయాలంటే మీరు చెప్పిన న్యాచురల్ పద్ధతులు కూడా చాలానే ఉన్నాయి, ఫాలో అవ్వాలని కోరుకుందామండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. ఇంకా అంతేకాకుండా అసలు విమెన్కి ఏదైనా ఒకటి హెల్త్లో కొంచెం తేడా అనిపించిన ఒక్కసారి డాక్టర్ని కలిస్తే సరిపోతుంది. అసలు అది ఏంటి, what exactly అనేది తెలిసిపోతుంది. కాబట్టి చాలామంది పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు, చాలా సివియర్ అయ్యాక వెళుతూ ఉంటారు. అలా కాకుండా వారి హెల్త్ మీద వారికి అవగాహన ఉండాలి. సో వెంటనే వెళ్ళి డాక్టర్ని సంప్రదిస్తే మంచిది. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.